చూస్తున్నారు కదండి, థ్రెడ్స్ అయితే ప్యాకెట్ వచ్చి ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. అంటే విడిగా అయితే ఇవ్వరండి, మన ప్యాకెట్లా తీసుకోవాలి.
ఇలా వంద రూపాయలు,
వంద రూపాయలండి. ఎన్ని ఉంటాయండి?
ఆరు జతలు. చూసుకోండి, మీరు చూసుకోండి, మాకు అవసరం.
ఆరు ఉంటాయి. మీరు చూస్తున్నారు కదండి, మన బ్లౌజులకి ఎంతండి?
Hundred hundred
hundred. Okay, ఇవైతే హండ్రెడ్. ఎన్ని ఉంటాయండి జతలు?
వంద రూపాయలే. ఆరు జతలు, ఆరు జతలు.
సేమ్. ఓకే, ఎంతండి?
ఏడు వందలు.
ఏడు వందలు. కాస్ట్ ఎంతండి?
పదిహేను యాభై అండి.
పదిహేను యాభై అంటండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ మేడం.
ఆహా, ఓకే.
అంతా హోల్సేల్ రేట్ మొత్తం అంతా మన దగ్గర.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఎక్కడ ఉన్నామా అని. మనం వచ్చేసామండి పాలకొల్లు దేవుని హాల్ బట్టల సంత. ప్రతి శుక్రవారం మార్కెట్ జరుగుతుందని చెప్పాను కదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. అయితే కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళకి చెప్తున్నానండి, మన పాలకొల్లులో ప్రతి శుక్రవారం జరిగే మార్కెట్ అయితే కిడ్స్ వేర్ నుంచి సారీసు, డ్రెస్సెస్ ఇక్కడ టెన్ రూపీస్ నుంచి మూడు వేల రూపాయల సారీ పదిహేను వందలకి ఇచ్చేస్తున్నారండి. సిల్క్ సారీ వచ్చి ఒకటి టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలండి బాబు. ఏంటి ఇంత తక్కువకి ఇస్తున్నారా అని మీకు డౌట్ రావచ్చు. నేను చెప్పేది మీరు విన్నది నిజమండి బాబు. ఈ దీపావళికి మంచి మంచి సారీస్, డ్రెస్సెస్ అన్నీ వారం వారం కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయండి. ఇక్కడ వేలల్లో అయితే ఒక కలెక్షన్ అయితే ఉంటుంది. చిన్నపిల్లల డ్రెస్సులు కానీ ఉమెన్స్ వేరు, మెన్స్ వేరు అన్నీ ఒకే చోట దొరుకుతాయండి ఇక్కడ. ఎందుకంటే మనం ప్రతి షాపులు తిరిగి మనం టైం వేస్ట్ చేసుకునే కన్నా ఇక్కడ ఒకే చోట దొరుకుతాయనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మన ఫాలోవర్స్కి ఈ వీడియో చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ వర్షంలో కూడా నేను రావటం అయితే జరిగిందండి. మీరు మాత్రం నాకు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వలన నేను నా కష్టాన్ని అంతా మర్చిపోతాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ త్రీకి అయితే స్టార్ట్ అవుతుందండి. చాలామంది shopping అయితే చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే మేము ఇంకా ఎంటర్ అవ్వలేదు, ఎంటర్ అవుదాం. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు సారీ కలెక్షన్స్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, కాస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం. చూసారా ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ ఉందో. మనం ఇంటి దగ్గర ఉండి సారీస్ బిజినెస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. బల్క్గా తీసుకుంటే మనీ అయితే సేవ్ అవుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ప్రతి శుక్రవారం మాత్రమే ఈ మార్కెట్ అయితే జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, గురువారం తర్వాత వచ్చే శుక్రవారం, శనివారం ముందు వచ్చే శుక్రవారం. ఓకేనండి. ఇక్కడ సారీ కాస్ట్ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం రండి.
ఎంత పడుతుందండి?
ఫుల్ వర్క్ ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ ఫుల్ వర్క్ వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది ఏడు వందలు పడుతుందండి.
ఎంతండి?
ఏడు వందలు అండి.
ఏడు వందలు. అమ్మో,
బ్లౌజ్ అండి
చూసారండి, బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఉంది. చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. లైట్ వెయిట్ అండి, సారీ కట్టుకున్న కట్టుకున్నట్టు అయితే ఉండదు. ఏడు వందలండి, ఏడు వందలు అంటండి.
ఏడు వందలు అండి.
చూడండి ఎన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ డిజైన్స్ కూడా అంటే న్యూ మోడల్ అండి. ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న సారీస్ అన్ని చాలా బాగున్నాయి.
రాదా మీరు అడిగినాక మీకు టైం పాస్
గ్రీన్,
కాకపోతే చాలా బాగుంటుందండి.
నాకు లేదు. మీ దాంట్లో అడగకూడదమ్మా.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కలర్.
ఓకే, వావ్, చాలా బాగుందండి. Green and pink combination.
ఈ బ్లౌజ్ పింక్ వస్తుందండి.
బార్డర్ అయితే కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. ఆ డిజైన్ కూడా చాలా బాగుందండి ఇది.
మీనా వర్క్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే, మీనా వర్క్. బ్లౌజ్ ఏదండి?
బ్లౌజ్ పింక్ వచ్చింది కదండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి.
ఓహో, ఓకే, పింక్ వచ్చింది. అంటే మనకి ఎంబ్రాయిడింగ్ చేయించుకుంటే బాగుంటుంది.
వర్క్ చేయించుకోవడం చాలా బాగుంటుంది.
ఓకే, ఎంబ్రాయిడింగ్ చేయించుకుని నిజంగా స్టిచ్ చేయించుకున్న తర్వాత కట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందండి సారీ అయితే.
వస్తుంది. శారీ కూడా
ఉన్నదమ్మా.
రెండు వందలకి అయితే ఇస్తున్నారండి. అంటే ఇవేనండి కాస్ట్ ఎంత
ఐదు వందలు లేదమ్మా. చీరకి ఐదు వందలు నేను చెప్పనమ్మా. మీరు అలా అడగకూడదు, నేను చెప్పను కూడా.
సేమ్ మోడల్, ఇది ఆరు వందలు అండి ఇది.
ఆరు వందలు.
తీసేస్తే పోయేలా ఉండకూడదు కదా.
సేమ్ ప్రైస్
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి.
ఏదన్నా పదిహేను వందలు వస్తుంది.
ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి, బెనారస్ పట్టు వస్తుందండి.
హోల్సేల్ అమ్మా, మేము పెంచం ఎక్కువ అమ్మేయడం చూడండి.
ఓకే, బెనారస్ పట్టు వస్తుంది.
ఇదిగోండి ఐదు వందలు పడుతుంది.
దీనికి కూడా సింపుల్ గా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకుని స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా
బేరం అంటే
మగ్గం వర్క్
బాగుంటుంది.
బేరం అనేది మీరే నేను సరదా చెప్పలేదా?
చేయించుకున్నా చాలా బాగుంటుందండి. ఐదు వందల యాభై రూపాయలు అండి.
ఐదు వందల యాభై రూపాయలు. అంటే ఇది మామూలుగా ట్రెండింగ్ లో అయితే కాదు కదండి, ఎప్పుడో వచ్చింది కదండి వర్క్,
అందరూ రావాలా లేదా చెప్పండి.
ఇప్పుడు సిల్వర్ ట్రెండింగే కదండి.
ఇదిగోండి
Silver trend.
ఇది వరకు అయితే గోల్డ్ వచ్చిందండి, ఇప్పుడు సిల్వర్ వస్తుంది ట్రెండింగ్.
ఇప్పుడు సిల్వర్ వస్తుంది.
గోల్డ్లో ఇది కాపర్ ఒకటి ఉందండి.
ఓకే,
అందులో కాపర్ చీర ఒకటి
కాపర్ జరీ అండి, ఐదు వందలు పడుతుంది.
ఇందులో అయితే కాపర్ అయితే ఉందండి. కాపర్ జరీ అయితే వచ్చింది, ఐదు వందలు అండి.
ఐదు వందలు పడుతుందండి అది.
బ్లౌజ్ కూడా ఇందులో వచ్చేస్తుందండి.
పది రూపాయలు వస్తుంది.
అవునండి, థౌజండ్ బుట్ట అనమాట అండి. దగ్గర దగ్గర వస్తుంది బుట్ట.
పది రూపాయలు వస్తుంది కాదు
చాలా బాగున్నాయి చూడండి, సింపుల్ గా ఉంది వర్క్ అయితే.
శారీ మొత్తం
అయింది ఎందుకు కదమ్మా ఇది.
శారీ మొత్తం వస్తుందండి.
ఓ బార్డర్ అయితే ఇప్పుడు బిగ్ బార్డర్ ఇది
బిగ్ బార్డర్ ఇప్పుడు కాపర్ చీర అండి.
ఏ ఎంత ఎంత ఉందండి
ఇది వరకు గోల్డ్ వచ్చింది, సిల్వర్ వస్తుంది, ఇప్పుడు కాపర్
నెక్స్ట్ చూపించండి. ఇదిగోండి ఎల్లో కలర్ కూడా ఉంది.
అని ఏమంటాము
మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మనకి నచ్చింది మనం తీసుకోవచ్చు.
అలా అమ్ముతారు. మా దగ్గర ఐదు వందలు పడుతుంది.
అవును అవును, ఆహా, ఐదు వందలండి. బ్లౌజ్ కూడా అందులోనే.
అవునండి, మీ బయట తొమ్మిది వందలు అమ్ముతారు.
అవునవును.
ఇది మూడు వందలు అటుకెళ్ళి అమ్ముకుంటారండి. షాపులలో కూడా అదే రేట్ అమ్ముతారు. షాపులలో కూడా ఇది వెయ్యి రూపాయలు అమ్ముతారండి. ఉన్నాయి ఉన్నాయండి.
ఓకే, ఇది చూడండి చాలా ఫ్రీ సైజ్ అండి ఇది. అంటే మీకు ఏంటంటే ఇలా ఉంటుందని తెలియడం కోసం అయితే నేను ప్యూర్ కాటన్ అండి ఇది. ఇందులో సిల్క్ మిక్చర్ అయితే ఏమీ
ఇది అదే రేట్ అండి.
ఫుల్ కాటన్
లేదు.
ఐదు వందలు ఐదు వందలు
మిక్సింగ్ కట్టే ఉండదండి.
లేదండి, ప్యూర్ కాటన్ ఇది.
అది మళ్ళీ ఏడు వందలు పడుతుంది.
డౌట్ పడకుండా తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా బాగుంది మనకి.
ఏడు వందలు కూడా రాదండి, ఏడు వందల ఇరవై పడుతుంది.
ఎందుకంటే లేడీస్ ఎక్కువ నైటీస్ గట్రా ఇష్టపడతారు కదా, అందుకని నైటీస్ మనకి ఏంటంటే అన్ని రకాలు కూడా ఇక్కడ మనకి ఈ palakollu బట్టల మార్కెట్లో అయితే బట్టల సంత, దేవుని హాలు బట్టల సంత దగ్గరికి అయితే మనకి ప్రతి ఫ్రైడే అయితే మనకి ఇక్కడ
తక్కువ రేటు ఆ రేటు అమ్ముతారు, ఐదు వందలే కదా మీకు ఎక్కువ కూడా తీసుకోండి. పదహారు వందలు మీకు పన్నెండు వందలు పడుతుంది. ఇది అలాగే
ప్రతి ఫ్రైడే
మార్కెట్ అయితే జరుగుతుందండి. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి.
తక్కువ కదా. ఇది ఒకటే పీస్ ఫ్యాన్సీ.
ఓకే, ఇది ఎంత అండి?
డైలీ వేర్కి బాగుంటాయి.
అది వైలెట్ కలర్.
రెండు వందల అరవై రూపాయలు అండి. రెండు అరవై అండి రోలింగ్.
రెండు అరవై. ఓ, చాలా స్మూత్ గా ఉందండి ఇది. ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుందండి.
బ్లౌజ్ అండి చీర ఎయిట్.
ఓకే,
ఇది ఇలా నాలుగు ఉంటుంది, వెయ్యి నలభై అండి.
నాలుగు వందల నాలుగు వెయ్యి నలభై.
వెయ్యి నలభై నాలుగు సారీస్ వెయ్యి నలభై రూపాయలు.
ఒకసారి ఓపెన్ చేస్తారా?
పదమూడు వందలు పడుతుంది.
ఒకసారి ఓపెన్ ఏదో ఏం చేస్తారు, చేస్తారా లాస్ట్ లో? చూడండి, సారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. మీటర్స్ అయితే ఉంటుందంటండి. ఇక్కడ మనకి కట్ వర్క్ అయితే వచ్చింది, లేస్.
చీర ఎయిట్ కింద కూడా లేస్ వర్క్ వస్తుంది.
ఓకే, కట్ వర్క్ మోడల్లో వచ్చింది, అంటే ప్లెయిన్ గా. చాలా బాగుందండి, చాలా స్మూత్ గా అయితే ఉంది.
డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది అండి నైట్ వెయిట్.
ఇది మనకి డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా యూజ్ఫుల్ అవుతుంది అనేసి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను.
అవునండి, చాలా బాగుంది.
ఎంతండి?
అరవింద కాటన్ షర్ట్లు పెట్టిన రెండు రెండు షర్ట్లు వస్తాయండి, రెండు వందల యాభై రూపాయలు. Pure Arvind cotton quality export two piece సెట్లు రెండు వందల యాభై రూపాయలు రెండు బిట్లు,
ఎంతండి? రెండు వందల అంటే రెండు షర్ట్లు వస్తాయి.
రెండు షర్ట్లు. ఒక షర్ట్ వచ్చి నూట పాతి రూపాయలు పడుతుందండి.
రెండు వందల. ఆహా, ఓకే. బయట అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ అండి.
బయట షోరూంలో అయితే ఇది మీటర్ నూట యాభై నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతారండి. ఇది Arvind cotton, pure Arvind cotton, export quality.
Okay
పన్న కూడా పెద్ద పన్న వస్తుంది అనమాట అండి.
ఓకే, అంటే బ్రాండెడ్ బ్రాండెడ్.
అరవింద్ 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 అంటే బ్రాండెడ్ అండి. అరవింద్ కాటన్
ఇదిగో చూడండి, అరవింద్ కాటన్ అంట, బ్రాండెడ్. ఎందుకంటే మన షాప్ లో కొనాలంటే చాలా కాస్ట్ అయితే ఉంటుంది.
మీటర్ నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది.
ఆహా, ఓకే. మీటర్ నాలుగు వందల యాభై రూపాయలు అండి బయట.
బయట
ఇక్కడైతే ఎంత పడుతుందండి?
బిట్ వచ్చి నూట పది రూపాయలు పడుతుంది ఒక షర్ట్కి.
ఓకే, ఇక్కడ బిట్ వచ్చి నూట పాతిక రూపాయలు అయితే పడుతుంది అంటండి. ఇదే మీటరు అరవింద్ కాటన్ బయట తీసుకోవాలంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అంటే ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటుందని కాబట్టి నలుగురికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈసారి తప్పకుండా ట్రై చేయండి.
Kalamkari jacket piece
Okay, Kalamkari blouse pieces అండి.
jacket piece metre,
ఎంత పడుతుందండి?
ఇది మీటర్ యాభై ఐదు రూపాయలు అండి.
మీటర్ యాభై ఐదు. ఇదండి
ఇది లైనింగ్ పీస్ అండి, ఇరవై ఎనిమిది రూపాయలు.
మీటర్ ఉంటుందండి,
ఎయిటీ సెంటీమీటర్లు అండి, ఎయిటీ సెంటీమీటర్లు
ఎయిటీ సెంటీమీటర్. ఇదైతే ఎంత చెప్పండి ఇది ఒకసారి?
ఇరవై ఎనిమిది రూపాయలు అండి, Twenty eight rupees.
ఇరవై ఎనిమిది రూపాయలు. Okay, ఇక్కడైతే మనకి ఒక్కో పీస్ వచ్చి
ఇది మాధవి టూ బై టూ జాకెట్లు అండి, నలభై రూపాయలు పడుతుందండి. ఎయిటీ సెంటీమీటర్లు,
నలభై. ఓకే, మీటర్ ఉంటుందండి అది?
ఎయిటీ సెంటీమీటర్లు
ఎయిటీ సెంటీమీటర్, నలభై రూపాయలు. ఇది కాటన్ అండి,
టూ బై టూ అండి.
Two by two. Okay, తర్వాత బెనారస్ పట్టు కూడా ఇక్కడ అన్నీ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి.
బెనారస్ పట్టు వర్క్.
మనకి చున్నీ ఎంత పడుతుంది? చున్నీ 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 మనం చూసారండి, ఇది చాలా బాగుంది టాప్. డబుల్ ఎక్స్ఎల్ వరకు డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంది. ఓకే, ఇది బాటమ్ అయితే ఇది వచ్చిందండి. మనకి దుప్పటా అయితే చూడండి చాలా లెంత్ కూడా ఉంది. లెంత్ ఉంటుంది కదండి, సిఫాన్ చున్నీ వచ్చింది.
ఇది మూడు వందల యాభై అండి.
ఎంతండి? ఐదు.
ఇందులో మూడు వందల యాభై. జాడి మొక్కలు, పాల్సులు, బెడ్షీట్లు, ప్యాంటు షర్ట్లు, దుప్పట్లు అన్నీ ఉంటాయండి.
ఆ, ఆ, ఆ.
ఆల్ ఐటమ్.
ఒకసారి పది రూపాయలు.
పాల్సులు అమ్ముతాం పదిహేను రూపాయలు. ఇలా ముప్పై పీసులు మూడు వందలు.
ఓకే. ఆ, మూడు వందలు. ఎన్ని ఉంటాయండి?
ముప్పై పీసులు అండి.
ముప్పై పీసులు.
పది రూపాయలు పాపులేనండి నెంబర్ వన్.
ఆ, మూడు వందలు.
మూడు వందలండి. మామూలుగా లింగీలు కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇంకేం తగ్గించండి? మూడు వందలే కరెక్ట్గా.
మూడు వందలండి కరెక్టే. బయట పదిహేను రూపాయలండి.
ఓకే, పదిహేను రూపాయలు.
పది రూపాయలు రూపాయలు సేవ్ అవుతుంది ఇక్కడ.
ఓకే అండి. ఏ ఊరు నుంచి వస్తున్నారండి మీరు?
మా ద్వారపూడి అండి.
ద్వారపూడి. ఓకే. మరి లుంగీ ఎలా ఎలాగండి?
లుంగీలు తాను లుంగి రెండు వందల యాభై రూపాయలండి.
ఓకే,
పీసు రెండు వందలండి.
పీస్ రెండు వందలు.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ఇంకేమైనా అండి?
లెనిన్ షర్ట్లు అవి కూడా ఉంటాయండి మా దగ్గర.
ఆ, అవే.
జాడి మొక్కలు దీని మీద వర్క్ చేసుకుని కుట్టించుకుంటారండి, బాగుంటుంది.
ఓకే, ఏంటండి ఇది? క్లాత్ ఏదో అంటారు.
పొట్టండి అంటే
ఈ బెడ్షీట్లు కూడా ఉన్నాయి.
ఇలాంటి జాడి మొక్కలు అన్ని రకాలు ఉంటాయండి.
దొరుకుతుంది.
ఆ,
అంతేకాదు, ఈ చీర ఉందండి బయట నాలుగు వందల యాభై రూపాయలు. ప్రజెంట్ ఇప్పుడు మేము మూడు వందలకి ఇస్తున్నామండి.
మూడు వందలకండి.
మూడు వందలకి ఇస్తున్నాం.
అంటే ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్, దీని మీద వర్క్ వస్తుంది, కుందన వర్క్ నుంచి వస్తుంది.
ఆ, ఆ, ఆ.
బయట కొనాలంటే ఇదే ధర నాలుగు యాభై ఉంటుంది.
అంటే బ్లౌజ్ కూడా అందులోనే ఉందండి. మీరు ఓన్లీ సారీ ఎన్ని మీటర్లు ఉంటుందండి?
బ్లౌజ్ ఉండదు, ఓన్లీ సారీ వస్తుంది. ఐదున్నర మీటర్లు వస్తుంది.
ఐదున్నర మీటర్లు.
ఇదిగోండి, ఇదో మొక్క కాటన్ మీద వర్క్ అండి.
ఓకే.
ఇదిగోండి, కాటన్ కెట్ వర్క్,
ఆ.
సూపర్ కాటన్ అండి.
ఎలా అండి?
రెండు యాభై అండి.
అంటే వాష్ చేసిన తర్వాత ఏమైనా చేంజ్ అవటం కానీ అటువంటిది ఏమి ఉండదు కదండి?
ఏం ఉండదండి, బాగుంటుంది క్వాలిటీ అండి.
ఓకే. ఆ, ఆ, ఓకే.
డ్రెస్సులు ఉపయోగించుకోవచ్చు. చీర వంద రూపాయలండి, హండ్రెడ్ రూపీస్ పడుతుంది చీర.
ఆ, అంటే డ్రెస్ అంటే టాప్ వచ్చేద్దండి మొత్తం, మొత్తం బాటమ్.
టాపు అయిపోద్దండి.
ఓకే, ఇవి చూస్తున్నారు కదండి, ఇది కూడా మనకి ఏంటంటే అన్నీ ఉన్నాయి. స్పేస్ సిల్క్ అంటారు కదండి,
ఈ చీర చూడండి, టూ హండ్రెడ్ పడుతుందండి.
మూడు వందలండి, two hundred.
Two hundred two hundred పడుతుంది. అందరూ రంగులు ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి రంగులు, మరి తగ్గించిస్తున్నాం రేట్లు,
అన్నీ ఏంటంటే రెండు వందల కన్నా బల్క్గా తీసుకుంటే తగ్గిస్తారా?
తగ్గించిస్తున్నాం.
ఓకే అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి ఇది.
అవుతుంది.
బయట అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి మన బడ్జెట్లో తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చి మనకి ఏంటంటే ఒక ఇరవై రూపాయలు, ఒక యాభై రూపాయలు మనకు వచ్చేలాగా అయితే వీళ్ళు అమ్మడం అయితే జరుగుతుందండి. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. పాలకొల్లు దేవుని హాలు బట్టల సంత అంతే కదండి, ప్రతి శుక్రవారం.
ట్వెల్వ్ ఇయర్స్ గర్ల్స్ నుంచి ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు లేడీస్ వరకు అందరికి tops, crop tops, umbrella tops అన్ని అవైలబుల్.
ఆ.
నైట్ డ్రెస్ అన్ని ఎవ్రీథింగ్, నైట్ పెట్టికోట్స్ కానీ అన్ని నైట్ డ్రెస్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే అండి. ఎంత అండి అది కాస్ట్ అది?
ఇది కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇది అంతా హోల్సేల్ రేట్ మొత్తం అంతా మన దగ్గర.
ఆహా, ఓకే. ఆ, బల్క్గా తీసుకున్నా తగ్గిస్తారా మరి? ఎక్కువగా తీసుకుంటే తగ్గిస్తారా?
ఆ, ఎక్కువ తీసుకుంటే ఒకళ్ళు వచ్చారు eight thousand rupees, ten thousand rupees కొన్నారు, ఎయిట్ థౌసండ్ ఇచ్చాం, టూ థౌసండ్ ఆఫర్ ఇచ్చాం మళ్ళీ దాంట్లో.
ఆహా, ఓకే.
అలా మొత్తం ఆటోమేటిక్గా సేల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా.
అంటే బల్క్లో కూడా తగ్గిస్తారు.
బల్క్లో బల్క్లో కాదు, బల్క్లో ఇస్తామండి. అది మాది యాక్చువల్ ద్వారపూడి షాప్ అండి.
ఆ.
అది వన్ ఫిఫ్టీ రూపీస్ మేడం, ఏదన్నా one fifty rupees మొత్తం వన్ ఫిఫ్టీ వన్ మొత్తం అన్ని.
ఆహా, one fifty మొత్తం అన్నీ వన్ ఫిఫ్టీ. ఓకే. ఇక్కడ స్కై కలర్ ఫ్రాక్ ఉంది కదండి, ఇది అయితే వన్ ఫిఫ్టీ.
అదేంటండి, అది కూడా వన్ ఫిఫ్టీ. ఓకే, పింక్ కలర్ అండి, చాలా బాగుంది.
ఏదైనా వన్ ఫిఫ్టీ అండి, ఏదైనా పింక్ అయినా. ఇవి లేడీ టాప్స్ మేడం.
ఓకే, ఎంత పడుతుందండి అది?
ఇవి అంతే ఇంచుమించు one one fifty two hundred range ఉంటాయి.
ఇంకా అన్నీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అండి.
two hundred
ఓకే, చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు.
నూట యాభై
ఒకసారి ఇలా చూపించాను. నాకు ఇక్కడైతే ఫ్రాక్ అయితే బాగా నచ్చిందండి. ఒకసారి
ఏంటి
ఇది ఎలా పట్టుకోండి. ఇదైతే వన్ ఫిఫ్టీ అంటండి. ఇది
ఆ కుర్రాడికి ఇవ్వండి ఖాళీగా.
పట్టుకాడి.
ఇక్కడైతే మనకి కిడ్స్ వేర్కి సంబంధించిన ఫ్రాక్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఇదైతే రెండు వందలు అంటండి. ఇవన్నీ అంతేనండి, ఇవన్నీ కూడా రెండు వందలు అంటండి. ఇవన్నీ రెండు వందలు అని అంటున్నారు. మనకి ఎందుకంటే వెయ్యి రూపాయలు ఇస్తే ఒక చూస్తున్నారండి. ఇంకా చాలా చాలా రకాలు అయితే ఉన్నాయి. అది నైటీలు అంటే ఇక్కడ ఓన్లీ నైటీలు సెక్షన్ ఇది. ఎంతండి?
ఓన్లీ చీర అండి. ఓన్లీ చీర రెండు ఇరవై అండి.
ఓన్లీ చీర రెండు వందలు, రెండు ఇరవై అండి.
రెండు ఇరవై అండి.
అందులో
చీర జాకెట్ రెండు యాభై అండి.
చీర జాకెట్ రెండు యాభై.
రెండు యాభై అండి.
ఓకే, మనకి బ్లౌజ్ లేకుండా ఉండేది అయితే కనుకండి, మనకి ఏంటంటే ఓన్లీ సారీ అయితే రెండు వందలండి, రెండు వందల ఇరవై రూపాయలు అంటండి ఓన్లీ సారీ.
రెండు యాభై అండి. ఓన్లీ చీర రెండు యాభై అండి.
ఇందులో మన బ్లౌజ్ వస్తుంది కాబట్టి రెండు వందల యాభై రూపాయలు అంటండి.
ఇదేమో అమ్మవారి చీర ఈ క్వాలిటీ బాగుంటుంది చూసుకోమ్మా.
కాస్ట్ ఎంతండి?
పదిహేను యాభై అండి.
పదిహేను యాభై అంటండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి టైలరింగ్ మెటీరియల్, టైలరింగ్ మెటీరియల్ అండి. ఇది ఎంత ఇక్కడ చూడండి, ఇది వైట్. మనకి ఏంటంటే డ్రెస్సులకి సారీస్కి కూడా మ్యాచింగ్ అయ్యేలాగా అయితే ఉన్నాయి. మనకి వైట్ కలర్, సిల్వర్ కలర్ కావాల్సిన వాళ్ళు సిల్వర్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళకి గోల్డ్ కలర్ అన్ని కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అంతే కదండి, ఇక్కడ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది వెల్వెట్ టైప్ లో అయితే ఉంది. ఎల్లో కలర్ చూస్తే కనుక ఇక్కడ ఎంతో ఒకసారి కాస్ట్ ఎంత అడుగుదాము, చాలా బిజీగా అయితే ఉన్నారు, అడుగుదాం. ఇలాగే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, పింక్ అండ్ మన డ్రెస్ కండి సారీస్ కండి అన్ని కూడా మ్యాచ్ అయ్యే విధంగా అయితే ఇక్కడ మనకు అన్ని కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయి. చూస్తారు కదండి, థ్రెడ్స్ అయితే ప్యాకెట్ వచ్చి ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. అంటే విడిగా అయితే ఎవరండి, మన ప్యాకెట్ లా తీసుకోవాలి. ఇక్కడ అన్ని కలర్స్ అంటే ఒకే ప్యాకింగ్ లో అన్ని కలర్స్ ఉన్నాయండి, ఒకటే కలరు. ప్యాకెట్కి వచ్చి పది అయితే ఉంటాయండి. మనకి టైలరింగ్ సంబంధించినవి అయితే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేకోకుండా ఈ షాప్ దగ్గర అయితే మనకు అన్ని కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి.
అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఏవైనా అంతేనండి?
ఏదైనా అరవై.
కింద అండి అవి అన్నీ అరవై.
ఏదన్నా అరవై రూపాయలు. ఇక నలభై తాళ్ళు అయితే నలభై.
ఓకే, ఇవైతే అరవై రూపాయలు అంటండి. ఇక్కడ ఏవైనా అరవై రూపాయలు అంటున్నారు. ఇవన్నీ కూడా అరవై రూపాయలేనంటండి. ఇది కూడా అరవై రూపాయలేనంటండి. అంటే హెవీ వర్క్ ఉన్నా కూడా అరవై రూపాయలేనంటండి. మనకి సేమ్ ఇదే నేను షాప్లో అయితే తీసుకున్నానండి. చాలా కాస్ట్ అయితే చెప్పారు. చాలా మంది ఏంటంటే మనం షాప్లో దానికి ఇక్కడ దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. ఇక్కడైతే చాలా తక్కువగా అయితే ఇస్తున్నారు. నేను నేనైతే షాప్లో తీసుకున్నానండి. ఈ డిజైన్ అయితే తీసుకున్నాను. చాలా కాస్ట్ అయితే చెప్పారు. ఎందుకంటే మనం బయట చాలా మనీ అయితే వేస్ట్ చేసేస్తామండి. దానికన్నా కొంచెం మనం సేవ్ చేసుకునే విధంగా అయితే ఇక్కడ అన్నీ కూడా చాలా డ్రెస్సెస్కి థ్రెడ్లు కూడా ఇక్కడే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ శుక్రవారమేనండి. ఓకే, ఇంకేంటి చూద్దాం. వంద రూపాయలండి. ఎన్ని ఉంటాయండి?
ఆరు జతలు చూసుకోండి, మీరు చూసుకోండి అమ్మా, మాకు
ఆరు ఉంటాయి. మీరు చూస్తున్నారు కదండి, మన బ్లౌజులకి డ్రెస్సెస్కి అంటే వెనకాల థ్రెడ్ కట్టుకున్న తర్వాత థ్రెడ్కి ఉంటాయి కదండి ఇవి.
వైట్ బనియన్స్ ఎనభై చీరలు.
ఇవైతే అరవై రూపాయలు చెప్పారు.
వైట్ కలర్ కలర్ Hundred hundred
ఏంటండి? hundred. Okay, ఇవైతే హండ్రెడ్. ఎన్ని ఉంటాయండి జతలో?
వంద రూపాయలు. ఆరు జతలు, ఆరు జతలు
సేమ్. ఓకే, చూస్తున్నారు కదండి, చాలా బిజీగా ఉన్నారు. మా పైన మనకు సమాధానం చెప్తున్నారు చాలా ఓపికగా.